Hyderabad నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service avakai.com. Free pickup, free packing.
అటవీ ప్రాంతాల్లో లేదంటే అడవికి దగ్గరుండే గ్రామాలలో మాత్రమే చిరుతలు సంచరించేవి. కానీ ఇప్పుడు పరిస్థితులు మారాయి. అభివృద్ధి పేరుతో అడవులను నేలమట్టం చేస్తుండటంతో జంతువులు అడవిని వదిలి గ్రామాల్లోకి ప్రవేశిస్తున్నాయి. అయితే మొన్నటి వరకు గ్రామాలలో సంచరించిన చిరుతలు ఇప్పుడు ఏకంగా నగరంలోకి అడుగుపెట్టేశాయి. ఎస్, మీరు వింటుంది నిజమే. ఇటీవల బాలాపూర్ సమీపంలో చిరుత సంచరిస్తుందని స్థానికులు చెప్పడంతో ఫారెస్ట్ అధికారులు అలర్ట్ అయ్యి ఒక కంట కనిపెట్టారు. కట్ చేస్తే ఇప్పుడు తాజాగా గోల్కొండలో చిరుత సంచరించింది. ఇందుకు సంబంధించిన వీడియోనే ప్రస్తుతం నెట్టిట తెగ వైరల్ అవుతుంది. తెలంగాణ రాజధాని హైదరాబాద్ నగరంలో చిరుత పులి సంచారం కలకలం రేపుతోంది. గోల్కొండలోని ఇబ్రహీంబాగ్ మిలిటరీ ప్రాంతంలో ఓ చిరుత పులి రోడ్డు దాటింది. తారామతి వెనక భాగం నుంచి మూసీ నది వైపు చిరుత వెళ్లినట్లుగా అధికారులు గుర్తించారు. ఈ దృశ్యాలు అక్కడే ఉన్న సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. ఈ విషయంపైన అటవీశాఖ అధికారులు గోల్కొండ పోలీసులకు సమాచారం అందించారు. ఇదిలా ఉంటే కొన్ని రోజుల కిందట మంచిరేవుల, నార్సింగి ప్రాంతాలలో చిరుత సంచరిస్తున్నట్లు సమాచారం. దీంతో అధికారులు గ్రేహౌండ్స్ ప్రాంతాలలో 4 బోన్లు, ట్రాప్ కెమెరాలను ఏర్పాటు చేశారు. కానీ ఆ చిరుతపులి బోన్లకు చిక్కకుండా తప్పించుకు తిరుగుతుందంటూ అధికారులు చెబుతున్నారు. అయితే తాజాగా ఇబ్రహీంబాగ్ ప్రాంతంలో చిరుత సంచరించిన దృశ్యాలకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. దీన్ని చూసిన నగరవాసులు భయాందోళనకు గురవుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.